హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో chintaku chepala pulusu చేయబోతున్నానండి. ఇవి మా వైపు మొయ్యపిల్లలు అంటారండి. మీ వైపు ఏమంటారు? కామెంట్లో చెప్పండి. ముందుగా చేపలు కడుక్కోవాలండి. రెండు నాలుగైదు సార్లు కడుక్కున్నాక సెట్లో వేసుకొని వచ్చి ఈ విధంగా చేసుకోవటమే. చాలా simple గా అయిపోతుంది. అన్నీ ఒకేసారి వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకోవటమేనండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందు ఉప్పు, కారం, పసుపు, నూనె వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకోసారి కలబెట్టుకొని నిమ్మకాయ అంత చింతపండు ముందుగా నానబెట్టుకోవాలండి. బాగా పిసికి chintaku కలుపుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండుకి మూడు చెంచాలు chintaku పొడి వేసుకోవాలండి. chintaku పొడి అంటే ఏమనుకుంటున్నారో, chinta చెట్టు ఆకులు తెచ్చుకొని ఎండబెట్టుకోవటమేనండి. అంతే, అది ఎండాక మిక్సీ వేసుకోవటమే. అది అప్పుడు chintaku పొడి అవుతుంది. చింతపండు రసాన్ని ఇప్పుడు చేపల్లో పోసుకుంటాం. ఒకసారి కలబెట్టాక మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టుకోవటమేనండి. పది నిమిషాల తర్వాత చూద్దాం. పది నిమిషాలు అయింది కదా, ఒకసారి కలబెట్టుకుంటాం. ఇప్పుడు చిన్నగా కలబెట్టుకోవాలండి. చేప చెదక్కుండా కలబెట్టుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటాం. ఉప్పు సరిపోలేదు, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. గుమగుమలాడే chintaku పులుసు రెడీ. ఇది రెండు రోజులైనా చెడిపోదండి. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు తీస్తున్నాం కానీ ఎవరు లైకులు చేయట్లేదు. ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.